ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నవంబర్ నెల మొదటి భాగంలో రెండో తారీఖు జరుగుతాయి. అయితే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వట్లేదు. మనకి లైవ్ టెలికాస్ట్ చేయడం వీలు కావట్లేదు, మన టెక్నీషియన్స్ అందుబాటులో లేరు, అందువల్ల లైవ్ టెలికాస్ట్ జరగదు. పూజ యథావిధిగా జరుగుతుంది. ముఖ్యమైన ఫొటోస్ కొన్ని కమ్యూనిటీ పోస్టులు పెడతాను చూడండి. అలాగే కార్తీక మాసం శివారాధన చేసుకోండి, సకల శుభాలు పొందుతారు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. నైన్ ఆఫ్ వ్యాండ్స్. మీ స్థాయి పడిపోకుండా జీవించే ప్రయత్నం చేయండి. మీ స్థాయి పడిపోకుండా జీవించే ప్రయత్నం చేయాలి. మనకు వచ్చేది రాసి పెట్టుంటే మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా మనకు వస్తుంది. రానిది ఎంత కష్టపడినా రాదు. రాని దానికోసం తాపత్రయం పడి మన విలువ గౌరవం తగ్గించుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. సామాన్యంగా ఉంటుంది, ఎదురుచూపులు చూడాల్సి వస్తుంది, సక్సెస్ కోసం ఎదురు చూడాలి, శ్రమ అధికంగా ఉంటుంది. ఒక పని ప్రతిసారి రెండు మూడు సార్లు చేయాల్సి వస్తుంది. మన ఎవరైతే మనకి చేసి పెడతారో కూడా వాళ్ళు లాస్ట్ మినిట్లో ఇబ్బంది పెడుతూ ఉంటారు. జనరల్ డిలే జనరల్ డిలే ఉంటుంది. సహనంతో ఉండాలి, సహనంతో తట్టుకోవాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Empress, present five of pentacles, future nine of pentacles. మీ పాస్ట్లో ప్రశాంతంగా కొంతకాలం జీవించిన పరిస్థితి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరిని పట్టించుకోకుండా ఉన్న దాంట్లో హ్యాపీగా తృప్తిగా కాలం గడిపినటువంటి పరిస్థితి. ప్రజెంట్కి వస్తే కొంత సపోర్ట్ అవసరం అవుతుంది మీకు. మనుషుల సపోర్ట్ అవసరం అవుతుంది. డబ్బు సపోర్ట్ కంటే కూడా మనుషుల యొక్క సపోర్ట్ అవసరం అవుతుంది. సపోర్ట్ తీసుకోవాలి మీరు, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సపోర్ట్ తీసుకోండి. ఫిజికల్ సపోర్ట్ కావాలి, మనుషులకు సహాయం కావాలి. అలాగే సలహాలు తీసుకోండి, మనసులో మాట బయట చెప్పుకునే ప్రయత్నం చేయండి. అది కూడా చాలా ఆత్మీయులు మీ గురించి బయట ఎక్కడ చెప్పని వాళ్ళ దగ్గర మాత్రమే. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది, ప్రశాంతంగా జీవిస్తారు, చెప్పుకోదగిన సమస్యలు లేకుండా కాలం కొంతకాలం ప్రశాంతంగానే సాగుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హెర్మిట్, సామాజికంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా కూడా చెప్పుకోదగిన సమస్యలు రావు. అయితే సమస్యకు కారణం మీరే అవుతూ ఉంటారు. ఎలాగంటే ఎవరి నుంచి ఏది ఆశించద్దు. ఆశించడం మూలంగా మీకు సమస్య వస్తుంది. మీకు సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అదే చెప్తుంది.
మీ కుటుంబపరంగా మీకు గౌరవం దక్కుతుంది, మర్యాదగా ఉంటుంది. మీ వయసుకు గౌరవిస్తారు, మీ స్థాయికి గౌరవిస్తారు, మీ హోదాకు గౌరవిస్తారు. చిన్నపిల్లలైనా కానీ బాగా మాట్లాడతారు, కష్టపడి పనిచేస్తారు, గుర్తింపు అది వస్తుంది. పెద్దవాళ్ళైనా కానీ పెద్దవాళ్ళు వాళ్ళు జాగ్రత్త సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేశారు, ఇలా గుర్తింపు ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. సామాజికంగా కూడా బాగానే ఉంటుంది. కొంచెం బయట తిరగడం కానీ, గెట్ టుగెదర్లు అవి, నాలుగుతో కలవడం, తీర్థయాత్రలు, ఫ్యామిలీ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా పూర్తి అనుకూల కాలం, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీ పని పక్క వాళ్ళ పని అందరి వాళ్ళని మీరే చేయాలి. మీకు తెలియని పని కూడా మీరు చేయిస్తూ ఉంటారు. ఒకసారి సడన్గా ఏదో మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్లో మాట్లాడేవాళ్ళు నువ్వు ఒక మీటింగ్ అటెండ్ అవ్వమంటారు. మీకు ఏమీ తెలియదు అసలు ప్రాజెక్ట్ గురించి, కానీ మీటింగ్ అటెండ్ అయ్యి మీరు ఏదో మేనేజ్ చేయమంటారు మిమ్మల్ని. మీకు ఎంత సీనియారిటీ ఉన్నా కానీ తెలియని దాని గురించి మీరు మాట్లాడడం కష్టం అవుతుంది, మేనేజ్ చేయడం కష్టం అవుతుంది. ఈ రకంగా ఇబ్బందులు పడే అవకాశం మొదటి వారం అంతా ఉంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Six of cups. Back door entry try చేస్తే దెబ్బతింటారు. అంటే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి అవి చేశారంటే దెబ్బతింటారు. రిఫరెన్స్లో ట్రై చేస్తే గ్యారంటీగా జాబ్ వస్తుంది. రిఫరెన్స్ ట్రై చేస్తే జాబ్ వచ్చే అవకాశం బలంగా ఉంది. కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి పెట్టిన వాళ్ళు మాత్రం దెబ్బతినే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, లోటు లేకుండా బిజినెస్ జరుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా బిజినెస్ నడుస్తుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్ పర్వాలేదు, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేస్తారు, కూర్చొని మాట్లాడుకుంటారు, మన దగ్గర ఎంత ఉంది, మనకి ఎంత కావాలి, ఎలా రొటేషన్ చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుంటారు. ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది, చెప్పుకుంటే ఇబ్బందులు సమస్యలు అంటే ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్, ఆరోగ్యం కూడా ఏమి ఇబ్బంది ఉండదు, ఆరోగ్య భంగాలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది ఆరోగ్యం కూడా. చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు అన్నీ కూడా మీరు అలా జాగ్రత్తగాను. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఉండవు. ఏదొచ్చినా కానీ అవసరమైతే తప్పించుకుని, అవసరమైతే అవసరం లేకపోతే తప్పించుకుని, అవసరమైతే మీరు అటెండ్ అయ్యి దాన్ని మేనేజ్ సిచ్యువేషన్ మేనేజ్ చేసుకెళ్తారు, పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Seven of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. విద్యార్థుల పిల్లలు ఎలా ఉంటుంది? టెంపరెన్స్. మగవారికి సంబంధించి మొదటి వారం జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో అవుతూ ఉంటుంది, అనుకున్నది రాదు, అనుకున్నట్టుగా ఉండవు, వాతావరణం, మనుషుల పరిస్థితులను చికాకుగా ఉంటుంది. కానీ మేనేజ్ చేసుకెళ్తుంటారు. రెండో వారం అంతా బాగుంటుంది. ఆడవారు కూడా మొదటి వారం ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు, ఇబ్బందులు పడే అవకాశం. ముఖ్యంగా మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వైవాహిక జీవితంలో tower card, king and knight of pentacles వచ్చింది.
ఈగో ప్రాబ్లమ్స్ మూలంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అనుకోవడం, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నువ్వెంత ఖర్చు పెట్టావు నువ్వెంత ఖర్చు పెట్టావు అని చెప్పి అనుకోవడం, ఈ రకంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం. ఏదైనా ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్న ఇద్దరు ఒక అంగీకారానికి రాలేక దానికోసం ఘర్షణ వాతావరణం. ఈ రకంగా మొదటి వారం అంతా గడుస్తుంది. రెండో వారం పర్వాలేదు. సంతానం గురించి కూడా ఎక్కువ ఈ టైంలో మీరేం ఎక్కువ ఊహించద్దు, ఎక్కువ ఆలోచించద్దు. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు చెప్పనియండి. దానికి ఎంత ప్రయారిటీ అంత ప్రయారిటీ ఇవ్వండి తప్ప దాని గురించి మీరు ఆలోచించి వాళ్ళు ఏదో అన్నారు మీరు తవ్వుకొని ఇంకా ఎక్కువ ఊహించేసుకోవద్దు, పట్టించుకోవద్దు. వదిలే మొదటి వారం అంతా ఎవరి గురించి పట్టించుకోవద్దు, వదిలేసేయండి. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, తొందరపడకుండా ఉండి నిదానంగా ఉండండి. తొందరపడద్దు దేనికి కూడా, లోన్స్ పెట్టుకోవడం కానీ జాబ్స్ కానీ దీనికి కూడా నిదానంగా ఆలోచించుకోండి, బాగుంటుంది. మొదటి వారం అంతా కూడా ఏ రకంగా కూడా అంత అనుకూల వాతావరణం కనబడట్లేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? రెండు మూడు నాలుగు పాదాలు. ఎయిట్ ఆఫ్ కప్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ వ్యాండ్స్. ధనుష్ వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఈ శ్రవణం కార్డు తీసుకుందాం. Three of pentacles. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వాస్తవంలో జీవించండి. ఏదో ఊహించుకుని ఏదో చేయొద్దు, ఇలాగ అలాగానే చేయొద్దు. సహాయం తీసుకోండి, మీకున్న దాంట్లోనే మీరు ఖర్చు పెట్టుకోండి, అప్పులు చేయకుండా చూసుకోండి. ముఖ్యంగా శ్రవణం వాళ్ళకి ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు వాయిదా పడడం కానీ, మీరు ఏదైనా ప్రయాణంలో ఉంటే ఎవరో సహాయం చేస్తాం చివరి నిమిషం సహాయం చేయకపోవడం కానీ, ఇప్పుడు పెళ్ళి ఏదైనా ఉంది సపోజు, పెళ్ళికి మనకు ఒక ఐదు లక్షలు ఎంతో హ్యాండ్ లోన్ అడిగాం ఎవరినైనా, వాళ్ళు సడన్గా ముందు రోజు ఫోన్ చేసి నాకు అడ్జస్ట్ అవ్వలేదు సారీ అన్నారంటే మనం ఫంక్షన్ హాల్కి కట్టాలి, లేకపోతే క్యాటరింగ్ వాళ్ళకి ఇవ్వాలి. సడన్గా ఈ ఇబ్బంది పెడితే ఏమవుతుంది? లేదు అమెరికా ఏదో వెళ్తున్నారు, ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, మీరు మధ్యలో ఎక్కడ మీరు యూకే ఎక్కడ ఫ్లైట్ మారాలి, ఆ కనెక్టింగ్ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. లేదు ఏదో ప్రయాణంలో ఉన్నారు, మీ ఆధార్ కార్డు ఏదో క్రెడిట్ కార్డు ఏదో పోయింది ప్రయాణంలో ఉండగా ఇబ్బంది. ఈ రకంగా ఊహించని ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. ఎవరు? శ్రవణం వాళ్ళు. జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. అన్న అన్నెసరీ ఫోన్ కాల్స్ ఎత్తద్దు. చాలామంది ఫోన్స్ ఎలాగంటే ఫోన్ చేసి ఇప్పుడు ఏదో పేరు చెప్తారు, వాడు నీ ఫోన్ నెంబర్ చెప్పి లోన్ తీసుకున్నాడు, వాడు ఫోన్ చేయట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేయంటారు. మనం వాడికి ఫోన్ చేసామో మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది. ఇలాంటి వాటి మూలంగా మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ధనుష్ వాళ్ళకి బాగుంటుంది, సమస్యలు ఉండవు, ప్రశాంతంగా కాలం గడుపుతారు, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. జడ్జిమెంట్, రాహుగ్రహాన్ని ఆరాధన చేయండి. రాహుగ్రహాన్ని ఆరాధన చేస్తే బాగుంటుంది. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్, నరసింహస్వామిని ఆరాధన చేసుకోండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుంజయ మామహం ఇదనే చేసుకోవచ్చు. కార్యసిద్ధి నరసింహ మంత్రమేం చేసుకోవచ్చు. నరసింహ క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. ధనుష్ వాళ్ళు ఏం చేయాలి?
ఎస్ ఆఫ్ వ్యాండ్స్ ప్రత్యేక పూజ అక్కర్లేదు. మీరు భేతాళ జపం చేసుకుని ఓం తురుతురు భేతాళ స్పహ ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి భేతాళ జపం చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాలు రెండు దారి జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి, చూడండి, గమనించండి. కార్తీక మాస శివారాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.